ఈ దేశాన్ని సుమారు 5 దశాబ్దాల పాటు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు భారతదేశంలోనే అత్యున్నతమైన పదవి రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారిని ఒక కాంగ్రెస్ ఎంపీ వాళ్ళు ఈ పార్టీని నడిపిస్తున్నాము, ఏదైతే కాంగ్రెస్ మేము దశాబ్దాల కాలం నడిపిస్తున్నాము, భారత రాజ్యాంగం పట్ల మాకు పూర్తి గౌరవము ఉన్నది అని చెప్పుకుంటూ స్వయాన తన మాటలలో ఒక మహిళని అని కూడా తెలియకుండా గిరిజన మహిళను అంత తీవ్ర పదజాలంతో విమర్శించడము భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. అదేవిధంగా నీ కొడుకు రాహుల్ గాంధీ, నీ కూతురు ప్రియాంక గాంధీ పొద్దుట లేస్తే రాజ్యాంగాన్ని పట్టుకొని हम लोग ये संविधान पे भरोसा रखता है, भरोसा रख के हम संविधान के पास से चढ़ेंगे बोल के बोलते। ఈ రోజు ఏమైంది? రాహుల్ గాంధీ, ఈ దేశ ప్రతిపక్ష నేతవు నువ్వు, ఒకసారి నీ తల్లిని ప్రశ్నించు. ఈ దేశ ప్రథమ పౌరురాలైన ద్రౌపది ముర్ము గారిని అవమానించిన పరిస్థితి చాలా దురదృష్టకరం. కాంగ్రెస్ ఇప్పుడైనా ఆలోచించాలి. మీరు ఒక మహిళని దేశ అత్యున్నత పదవికి ప్రమోట్ చేసింది బీజేపీ. మీరు ఇంకా ఇంత కళ్ళబొల్లి మాటలు చెప్తారు. ఇటువంటి మాటలు నమ్ముకోకండి. మీరు ఈ దేశస్తురాలు కాదు, ఈ దేశం మీద మీకు ప్రేమ లేదు, మీరు వేరే దేశం నుండి ఇక్కడికి కోడలుగా వచ్చిండ్రు. అయినా ఈ భారతదేశం మీకు సముచిత గౌరవాన్ని ఇచ్చిందన్న విషయాన్ని మర్చిపోయి మా దళిత బిడ్డను అవమానించడం చాలా దురదృష్టకరం. ఇటువంటివి రిపీట్ జరిగితే దేశవ్యాప్తంగా ఉన్న గిరిజన సోదరులు, మహిళలు అందరూ కలిసి మీ పార్టీని త్వరలోనే అంతం చేసే పరిస్థితి వస్తుందని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే తక్షణమే ఈ ఏదైతే సోనియా గాంధీ గారు ఆ మాటలను ఉపసంహరించుకొని ద్రౌపది ముర్ము గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం, హెచ్చరిస్తున్నా ఉన్నాం. అదే విధంగా ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు ఎవరు చేసినా వారిని చట్టపరమైన చర్యలు తీసుకుంటామని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. జై హింద్, జై భారత్, భారత్ మాతా కీ జై.